ముంచింగిపుట్టు మండలం బాబుసాల పంచాయతీ పలు గ్రామాల్లో గజరాజు విస్తృత ప్రచారం కొనసాగుతుంది. ముఖ్యంగా ఆదివాసీ హక్కులు కాపాడుకోవాలంటే ఏనుగు గుర్తుపై ఓటు వేయాలని ప్రచారం చేస్తున్న బీఎస్పీ పార్టీ నాయకులు.
ఈరోజు ప్రతి చదువుకున్న విద్యార్థికి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఏదో ఒక ఉపాధి లేదా ఉద్యోగం రావాలి. మరి ఉపాధి ఉద్యోగం రావాలంటే ఖచ్చితంగా జీవో నెంబర్ 3 ఉండాలి. మరి ఈ జీవో నెంబర్ 3 ఏమో ఏం చేసిందంటే ఈ ప్రభుత్వం, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఆ తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ రిజర్వేషన్ని రద్దు చేసేసింది. అది ఎక్కడ సుప్రీంకోర్టు పోయి రద్దు చేసిందండి. ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో 5వ షెడ్యూల్ క్లాస్ 2 ప్రకారం చట్టబద్ధత కల్పించే అవకాశం ఉన్నప్పటికీ కూడా, అంటే చట్టబద్ధత కల్పించే అవకాశం ఉన్నప్పటికీ కూడా అది చేయకుండా ఈ రోజు వరకు కూడా మొద్దు నిద్రపోతుంది. ఆ ఏ రకంగా చట్టబద్ధత చేయాలంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా మళ్ళీ జీవో నెంబర్ 3ని చట్టబద్ధత కల్పించేటటువంటి అవకాశం ఉంది. కానీ ఈ ప్రభుత్వాలు మాత్రం ఆ పని చేయదు. మన మీద ఈ ప్రభుత్వానికి ప్రేమ లేదు. ఒకవేళ ఉంటే ఈ జీవో నెంబర్ 3ని ఎందుకు రద్దు చేస్తారు? చదువు అనేది చాలా ముఖ్యం. అందుకే మా పిల్లలకి మంచి చదువులు రావాలన్నా కూడా రాజారావు గారు తెలియాలి. అంతేకాదు, రాజారావు గారు గతంలో 2004 సంవత్సరంలో ఆయన గెలిచిన తర్వాత పసుపు పిప్పల రేట్లు ఎలా ఉండేది? అవ్వ పసుపుకు 130 నుంచి 100.